చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ వాళ్ళ యొక్క ఫ్రీ టైంలో వీడియోస్ అప్లోడ్ చేస్తుంటారు. అవన్నీ తీసుకోండి. దయచేసి ప్రతి అమ్మాయికి చెప్పాను, మీ ఫేస్బుక్ లో, వాట్సాప్ లో, ట్విట్టర్ లో ఎవరికైనా మీ మీ డీపీ పెట్టింటే ఇమీడియట్ గా తీసేయండి. మీరు అనుకోవచ్చు, నా ఫోన్ నేను తప్ప ఎవరు చూస్తలేరు, నా నా కాంటాక్ట్స్ దాంట్లో సెలెక్ట్ చేసుకుంటాం. వాట్సాప్ కూడా పేపర్ ఇవ్వలేకపోయినాడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. మీ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేసే ఇన్ఫర్మేషన్ ఇది సేఫా కాదా, థర్డ్ పార్టీ ఎవరైనా చూడొచ్చు అని చెప్పి చెప్పేశారు. కాబట్టి మీ ఇన్ఫర్మేషన్ సేఫ్ కాదు. ఎవరే కానీ ఎటువంటి పిక్చర్స్ ఏమైనా అప్లోడ్ చేసినా చేయకండి. ఇంకోటి, ఎవరైనా స్ట్రేంజర్ మీ ఫోటో బాగుంది, ఇంకొక ఫోటో పంపిస్తారని అడుగుతారు. దయచేసి అలా మెసేజ్ అలాంటి ఏదైనా వస్తే మీ తల్లిదండ్రులకు ఇంటిమేట్ చేయండి. యునానిమస్ లింక్స్ వస్తుంటాయి, అంటే మీ వాట్సాప్ కి మీ వాట్సాప్ కానీ మీ ట్విట్టర్, ఇన్స్టా, ఏదైనా social media కానీ యునానిమస్ లింక్స్ వస్తే ఆ లింక్స్ పైన కూడా ప్రెస్ చేయొద్దండి. అబ్బాయిలు, లాస్ట్ నేను కూడా చెప్తున్నా, ఆ యునానిమస్ లింక్స్ వల్ల మీరు డబ్బులు కోల్పోవచ్చు. మీ యొక్క డేటాని మీ యొక్క బంధువులు కానీ, మీది కానీ, మీ అమ్మగారిని కానీ, మీ తమ్ముడిని, మీ చెల్లెల్ని ఎవరినైనా ఆ డేటా వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు తీసుకుని వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలియదు. వాడు మీ మంచి డబ్బులు ఉన్నాయనుకున్నా మీకు వారు వేరే విధంగా దాన్ని మార్పు చేసి మీకు పెట్టి మీ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేస్తారు. సో సోషల్ మీడియాని ఎంత తక్కువ, టెన్త్ క్లాస్ వరకు ఎంత తక్కువ ఉపయోగిస్తే అంత మంచిది. ఒకవేళ ఉపయోగించినా చదువు కోసం ఉపయోగించండి, కానీ వేరే దానిల కోసం ఉపయోగించొద్దండి. తర్వాత ఈ ఈ సమాజంలో మీరు బయట చూస్తున్న ప్రకారంగా ప్రకారంగా ఏదైనా ఎవరైనా ఇన్స్పిరేషన్ తీసుకుంటే మీకు మంచిగా చదువుకోవాలి అనే లక్ష్యంతో ఉండే వాళ్ళని ఇన్స్పైర్గా తీసుకోండి. అంతేగాని ఈ road side Romeos, road side YouTubers.